కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగానే సింహాచలం సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం వేడుకల్లో ఘోర ప్రమాదం సంభవించిందని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆరోపించారు. గ్రేటర్ విశాఖ సింహాచలంలో జరిగిన ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలను బుధవారం జగన్ పరామర్శించారు. ప్రతిష్టాత్మకమైన ఉత్సవాలకు పునాదులు లేని గోడను నాణ్యత లోపంతో నిర్మించడం ఏంటని media ముఖంగా ప్రశ్నించారు. ప్రభుత్వం మృతుల కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు మాత్రమే ప్రకటించిందని, గత ప్రభుత్వ హయాంలో ఫార్మాసిటీలో జరిగిన ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబానికి కోటి రూపాయల చొప్పున తమ ప్రభుత్వం అందజేసిందని, మళ్లీ అధికారంలోకి వస్తే ప్రస్తుత మృతుల కుటుంబానికి అదే స్థాయిలో కోటి రూపాయలు అందజేస్తామని హామీ ఇచ్చారు. జగన్తో పాటు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ, భీమిలి నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జ్ మజ్జి శ్రీనివాసరావు, చిన్నా శ్రీను, విశాఖ, అనకాపల్లి జిల్లాల అధ్యక్షులు కేకే రాజు, అమర్నాథ్, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, స్థానిక నాయకులు పోతిన శ్రీనివాసరావు, హనుమంతరావు, పిల్లా సూరిబాబు, మారుతి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి మోచేతి నీళ్లు తాగుతూ చంద్రబాబు నాయుడుకు తానా తందానా అంటూ తాను పనిచేస్తా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు పనిచేయించుకుంటా ఉన్నాడు. మరి ఏ అధికారికైనా కూడా ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు భయం ఉండాలి ఒంట్లో. ఉద్యోగాలు ఊడుతాయి, యూనిఫామ్లు ఊడుతాయి, బట్టలు ఊడుతాయి అన్న భయం ఉన్నప్పుడు ఎక్కడైనా కూడా డిసిప్లిన్ అనేది ఉంటుంది. ఎక్కడైనా కూడా ప్రజల జీవితాలతో చెలగాటమాడడం అనేది ఎక్కడైనా కూడా మానడం అనేది జరుగుతుంది. ఎక్కడా కూడా ఆయన తీసుకునే చర్యలు ఏవి కూడా కంటి తు కంటి తుడుపు చర్యలే కాబట్టి ఏ ఒక్కరికి కూడా భయం లేదు. ప్రతి చోట నిర్లక్ష్యమే, ప్రతి చోట డైవర్షన్ politics. స్టేట్మెంట్ చూస్తే, మంత్రులు ఇచ్చే స్టేట్మెంట్ చూస్తే ఆశ్చర్యం అనిపించింది. మొట్టమొదటి స్టేట్మెంట్ వాళ్ళు ఇచ్చింది, ఈ గోడ ఎవరి హయాంలో కట్టారో ఎవరు కట్టారో చూడాలని. మొట్టమొదటి స్టేట్మెంట్ వాళ్ళు ఇచ్చింది, మంత్రులు ఇచ్చిన స్టేట్మెంట్. అంటే అది కూడా వేరే వాళ్ళ మీద దోషేయాలని చెప్పి కాదు, మీ హయాంలోనే ఈ వారం రోజుల కిందటనే గోడ కట్టారు అని చెప్పి ఎప్పుడైతే తెలుసుకున్నారో అప్పుడేమంటారు, గోడ అనేది పిల్లలతో కట్టారో, సిమెంట్తో కట్టారో, బ్రిక్స్తో కట్టారో అనేది మాకు తెలియదు కదా అంటారు. మరి తెలియనప్పుడు మీరు మంటు మంత్రుల కమిటీ కింద ఎందుకు వచ్చినారు ఇక్కడికి? ముందస్తు ఏర్పాట్లు చేయడం కోసం.
మరి ఎందుకు వచ్చినారు? మరి మీ సమక్షంలోనే మీరు ముందస్తు ఏర్పాట్లు చేస్తూ ఉన్న పరిస్థితుల మధ్య ఈ గోడ కట్టడం ఎందుకు చేశారు? అరవై డెబ్బై అడుగుల గోడ పొడుగు, పది అడుగుల ఎత్తు, కనీసం ఒక కాంక్రీట్ పిల్లర్ లేదు. గోడ ఏ రకంగా కట్టనిచ్చినారు? కొత్త గోడ అని తెలుసు, రాత్రి వర్షం పడిందని తెలుసు. చందనోత్సవం జరిగిన జరిగే ప్రతిసారి చందనోత్సవం జరిగే ప్రతిసారి వర్షం పడుతుంది ప్రతి సంవత్సరం, ఆ సెంటిమెంట్ కూడా. మరి వర్షం పడింది అని తెలిసినప్పుడు ప్రతిదీ కూడా డైవర్షన్ పాలిటిక్సే. ఎక్కడా కూడా తప్పు చేసినాము అని పశ్చాత్తాపం లేదు. ఈ కుటుంబంలో నలుగురు చనిపోయినారు. చనిపోయి ఏదో ముఖస్థుతి కోసం అది జగన్ వస్తున్నాడు అని చెప్పి తెలిసి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం, ఒక ఉద్యోగం ఇచ్చే కార్యక్రమం చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇదే కుటుంబానికి నేను భరోసా ఇచ్చి చెప్తా ఉన్నా, ఇంతకు ముందు ఏదైనా కూడా ప్రభుత్వం అన్నది ప్రజలకు తోడుగా ఉండాలి, ప్రభుత్వం అన్నది ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా ఉండాలి. ప్రభుత్వం తప్పిదం వల్ల ఎక్కడైనా కానీ ఎక్కడైనా మనుషులు చనిపోయిన ఘటన ఎక్కడైనా జరిగితే అది ప్రభుత్వం తప్పు తప్పిదం వల్ల, అంటే మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగిన తప్పు వల్ల జరిగితే దానికి పశ్చాత్తాపం ఉండాలి. ఆ పశ్చాత్తాపానికి ఆ కుటుంబానికి మనం ఏమిస్తున్నాము అని చెప్పి మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలి. ఇలాంటి ఘటన ఇంతకుముందు విశాఖపట్నంలో జరిగితే, ఇలాంటి ఇంచుమించు ఘటనే జరిగితే gas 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 L G L G పాలిమర్స్లో ఇలాంటి ఘటనే జరిగితే అప్పట్లో జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత ఇచ్చాడో తెలుసా?
ఇప్పుడు రెండు కోట్లు.
జగన్ అనే వ్యక్తి కోటి రూపాయలు ఒక్కొక్కరికి ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం తప్పిదం వల్ల, ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల ఈ ఘటన జరిగితే అసలు ఆ కుటుంబానికి నువ్వేం చేస్తా ఉన్నావు అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా.
రెండు కోట్లు ఇవ్వాలి.
నేను ఒకటే చెప్తా ఉన్నా, వీళ్ళు ఇచ్చినా ఈకపోయినా కానీ చనిపోయిన ఈ కుటుంబాలకు గుర్తు పెట్టుకొని మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కుటుంబాలకు ఆ కోటి రూపాయల బ్యాలెన్స్ వీళ్ళు ఇచ్చినారు, మిగిలిన బ్యాలెన్స్ డబ్బు మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను స్వయంగా ఇప్పిస్తానని చెప్పి ఎక్కడైనా కాలములు కనబడతా ఉన్నాయో చూడండి.
అన్నారు పక్క వెంకట చెల్లి ఉంది చూడండి అన్న, మీరంటే ప్రాణం.
ఆడ చెప్తా ఉంటే గోడ కూలిపోయే పరిస్థితి వచ్చినప్పుడు గోడ గోడ ఫ్లెక్సీ మాదిరి ఊగిందంట. అంటే డెబ్బై అడుగులు గోడ ఒక ఫ్లెక్సీ మాదిరి, పది అడుగులు గోడ డెబ్బై అడుగులు పొడవు ఫ్లెక్సీ మాదిరి ఊగిందంట. ఏమి కన్స్ట్రక్షన్స్, ఏ రకంగా పనిచేయిస్తా ఉన్నారు, ఏ రకంగా బుర్ర లేకుండా పని పనులకు పనులకు పూనుకుంటున్నారు. ఆలోచన చేయమని చెప్పి అందరినీ కూడా కోరుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారిని కూడా మానవతా దృక్పథంతో ఆలోచన చేసి జగన్ ఇచ్చే లోపలనే ఆ కోటి రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోమని చెప్తా ఉన్నా.
దీని బాధ్యత బాధ్యతలు ఎవరు?